సార్, హమీద్ సార్.
హమీద్ ఫ్రo అడ్డదిగల.
అవును సార్, అడ్డతీగల సార్. అదే సార్, చూస్తూ ఉంటాను సార్. మీరు చాలా స్పిరిచువల్ గా ఉండి అట్లా ప్రశాంతంగా, మీ ముఖం లేదు ప్రశాంతత సార్.
నాన్న నాన్న
అవును సార్.
నాన్న.
అది ఈ మాకు ఆ మహమ్మారి ఇక్కడ కూడా మాకు ముట్టుకుంది సార్.
అయ్యయ్యో.
అంటే అర్థమైందా సార్ ఏం చెప్పాను?
భలేవాడు. మహమ్మారి అంటే ఇంకేంటి?
అవును సార్. అట్లాగా అంటే ఏదో భగవంతుణ్ణి వాళ్ళు మనస్ఫూర్తిగా ఏ ఏ ఏ మార్గం అయితే ఏముంది సార్, అది మనలో.
అది మనం చెప్పగలం. ఏకం సత్విప్రా బహుదా వదంతి.
ఆ,
ఒకడే దేవుడు పరబ్రహ్మ ఒక్కడే, ఆయన్ని చేరడానికి చాలా మార్గాలు ఉన్నాయని చెప్తున్నాం.
ఆ,
కానీ ఈ ప్రపంచానికి దరిద్రం దాపురించి
అవును సార్. అవును సార్. అది ఏంటంటే
రెండు ఎడారి మతాలోళ్ళు మాదే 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 అని ప్రపంచాన్ని నాశనం చేస్తున్నారు కదా, కోట్ల మందిని చంపేసేసి.
అవును అవును సార్. Correct sir. కాకపోతే సార్
దేవుడు అవడు ఒక పేరుతోనే పిలవాలవన్నీ.
ఒక్కలే ఉంటారు సార్, కానీ మనం ఎన్నో రకాలుగా ఆయన కొలుస్తాం సార్ మీరు ఆ,
అబే, నేను అన్నంలో నెయ్యి కలుపుని కారపొడి కలుపుని తింటే కుదరదు.
ఆ,
నేను పెట్టిందే తినాలంటే అదే అన్నం కదా.
అవును సార్. ఆ, అవును కదా సార్.
హ?
అయ్యో అది సార్.
నేను అందుకే చెప్తాను, ఒళ్ళు మండిపోయి ఎడారి మతాలు నశించుగాక అని ఊరికే అన్నాం.
అయ్యో అదే సార్. నేను కూడా ముస్లింనే సార్, కానీ ఎప్పుడు ఎవరిని అడగలేదు సార్ నోరు తెరిచి, మీరు ఇందులోకి రండిరా, ఇందులో వస్తేనే మీరు బాగుంటారు అని చెప్పి. అదొక నీచమైన బుద్ధి సార్ అలా అడగడం.
ఛీ ఛీ, అది ఏం వ్యాపారమా?
ఆ, <laughs> అదే
వ్యాపారమా?
రీసెంట్ గా ఏంటంటే సార్, కొన్ని నేను ఒక 3-4 ఇయర్స్ గా గవర్నమెంట్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతూ రాస్తూ ఉంటాను సార్. అప్పుడప్పుడు ఫెయిల్ అవుతూ కూడా ఉంటాను సార్. అది సహజం సార్, ఎందుకంటే ఉద్యోగం ఒక ఒక ఉద్యోగం కోసం దగ్గర దగ్గర 200 మంది పోటీ పడతారు సార్.
సహజం, తప్పదు, జీవితంలో అన్నీ ఉంటాయి.
ఖచ్చితంగా ఆ 200 మందిలో మనం ఉండకపోవచ్చు సార్. కానీ నా కష్టం, నేను ఎక్కువ కష్టపడుతుండడం వల్ల ఏదో ఒక్క రోజు కన్నా నాకు తగలకపోదు అది.
ఆ.
కాకపోతే అలాగా పోయిన ప్రతిసారి ఏదో బాధలో ఉంటే అప్పుడు సార్ బాధ ఎప్పుడు వీడు బాధలో ఉంటాడా అని వెతుక్కుని చేరుకుని మరి అయ్యో దేవుడు నిన్ను కరుణిస్తాడు ఇలా ఇలాగని ఆ వీక్ పాయింట్ చూసి అట్లాగా ఇబ్బంది పెడతారు సార్ ప్రతిసారి. ఇంకా అది ఎక్కువైపోయింది సార్ ఇక్కడ.
అడ్డతీగల్లో అడ్డగాడిదల మతం.
<laughs> అదే సార్, ఎక్కువ అయ్యారు సార్, చాలా ఎక్కువైపోయారు సార్. దీనికి ఏంటంటే సార్, దీనికి పాజిటివ్ గా ఏంటంటే ఇక్కడ అడ్డతీగలు అంటే సార్, ఇది ఏంటంటే సార్, ఇక్కడ ఎక్కువగా ఆదివాసీలు ఉండే ప్రాంతం సార్. గత 20 ఏళ్ళుగానే ఇక్కడ నాన్ ట్రైబ్స్ అంటూ వచ్చి స్థిరపడుతున్నారు, వ్యాపారాలని అదని ఇదని.
ఆ. ఉమ్.
అయితే ఆ స్థిరపడిన వాళ్ళల్లో కూడా సార్ చాలా బాగున్నారు సార్. ఎక్కువ మంది మా ఫ్రెండ్స్ ఉంటారు సార్, ఎక్కువ కాపులు అని రాజులని అలా ఉండి ఉండి డీసెంట్ గా వాళ్ళ కుటుంబంలో ఏదో కష్టం రావడం, అందులో మెయిన్ గా స్త్రీని అంటే ఆడవారిని టార్గెట్ చేయడం మా ఆంటీ అవుతారు సార్. ఎప్పుడు ప్రతిసారి ప్రతి పండక్కి సార్ నిజంగా చెప్తున్నాను సార్, మా అమ్మగారు మేము మా తమ్ముడు చెల్లి అందరం కూడా ఇప్పుడు ఒక్కొక్క పండక్కి ఒక్కొక్క ప్రసాదం వండుతారు సార్. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రతిష్టత ఉండి దానికి ఒక స్వాదిష్టం అంటే నోటికి ఆనందం కలిగించేలాగా ఉంటుంది సార్, కొంచెం రుచికరంగా.
అవును
వాటి కోసం మేము ఎదురు చూస్తాం సార్. నేను మనస్ఫూర్తిగా మీతో మాట్లాడుతున్నాను సార్. ఫస్ట్ మీ వాయిస్ విని నిజంగా నా ఫోన్ ఎత్తారా అనిపించింది.
<laughs> నాన్న
సో అలా చెప్తాను సార్. ఆ ఆంటీ ఇంకా ఎప్పుడన్నా మాకు ఇప్పుడు దీపావళి వచ్చిందంటే సార్ ఆ తీపి గారెలని, ఆ పులిహోరని, ఆ పొంగలని, ఇంకా ఇంకా కొన్ని ఐటమ్స్ సార్ అది మీకు చెప్పలేను. అట్లాగా ప్రతి సంవత్సరం చేసేవారు సార్. అలాగలాగా గత 3 years గా నేను ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ లో ఉండగా అప్పటి నుంచి మానేశారు సార్.
ఎవరు?
ఇప్పుడు ఒక ఆంటీ సార్ చెప్తున్నాను సార్.
ఆవిడ చేయడం మానేసింది.
ఇంకా ప్రసాదం అంతలా పూజలు చేసేవారు సార్. అంతలా చేసి ఆంటీ అంటే ఆ అంకుల్ కొంచెం డ్రింక్ చేస్తారనమాట, కొంచెం డ్రింక్ చేస్తారు కానీ ఫ్యామిలీ బాగానే ఉంటుంది సార్. కానీ ఒక్క డ్రింక్ చేస్తారు అంతే, ఇంకేమీ లేదు. అయితే ఆ ఆంటీ మానేశారు. ఇదేంటమ్మా నేను అలా అడుగుతా ఉంటాను సార్. ఇప్పుడు అదే ఆంటీ ఇప్పుడు ప్రసాదం ప్రసాదం అంటే అది అది పెద్ద ఘోరం అని అది అసలు ఒకప్పుడు అదే ఆంటీ అలా నన్ను పెడుతుంటే మేము ఎదురు చూసేవాళ్ళం సార్.
అదో విషంలాగా
అబ్బా ఇప్పుడు పండగ వస్తుందా, ఫస్ట్ ఫస్ట్ ఆ ఆంటీయే మాకు ఆదిలక్ష్మి ఆంటీ, ఆ ఆంటీయే మాకు తీసుకొచ్చి ఇచ్చేవారు సార్ ప్రతిసారి. వదిన గారు వదిన గారు అని మా అమ్మగారు హబీబా అంజుమ్ సార్ మా అమ్మగారు. మేము ముస్లిం సార్.
కావచ్చు.
అవును సార్, అదేలేండి సార్.
మనకి మనుషులు కదా కావాల్సింది.
అదే సార్, అది మేము ఇష్టపడతాం సార్.
మనకి ఈ భూమి, నేను చాలాసార్లు చెప్పా, this earth is not belongs to Hindus or Muslims or Christians.
అవును sir,
This earth belongs to all living beings.
Correct sir.
Living beings, not only human beings.
అవును sir, correct
Nobody have right to take life of other species.
correct sir. Voice మీ వాయిసే సార్, స్పష్టంగా మీదే సార్. అయితే అదే ఆంటీ ఇలాగ అయ్యారు సార్. అంటే అట్లా ఆ ఒక్క ఆంటీ అనే కాదు సార్.
నాకు అర్థమైంది నాన్న, ఇది ఎన్నో తల్లులు ఎంతో వేల లక్షల సంవత్సరాల నుంచి వచ్చే పరంపరను విచ్ఛిన్నం చేసి ఈ దేశాన్ని ముక్కలు చేయడానికి ఇస్లాము క్రైస్తవం వెయ్యేళ్ళుగా పోరాటం చేస్తున్నటువంటి హిందువుల్ని చంపుతూ దేశాలని దేహాల్ని ముక్కలు చేస్తున్నాయి.
అవును అవును సార్, అవును సార్. సార్ కానీ అందరూ అలా లేవు సార్, నేను అలా మేము లేవు సార్.
నో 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 నానా, ఇప్పుడు వేల కోట్ల నక్షత్రాల్లో ఒక్క చంద్రుడే ఉంటాడు.
సార్. అవును సార్.
అర్థమైందా? అలాంటి చంద్రుల్లో ఒక అబ్దుల్ కలాం గారు, అలాంటి చంద్రుల్లో ఒక కేకే మహమ్మద్ గారు, అలాంటి చంద్రుల్లో ఒక ఆయన పేరేమిటి, షా షా ఆయన పేరు అది అది వాయిస్తారే షెహనాయ్, కాశీలో ఆయనకి భారతరత్న కూడా వచ్చింది, పద్మశ్రీయో,
అవును సార్. అవును. అవును సార్. పేరు కూడా చెప్తాను ఆగండి సార్. అవును సార్. సార్ సార్ నేను గుర్తు చేసుకుంటున్నాను అది బిస్మిల్లా ఖాన్ గారు.
బిస్మిల్లా ఖాన్. అవునా?
రవిశంకర్ గారేమో సితార్ వాయిస్తారు. అవును సార్.
సో అలాంటి చంద్రుల్లో హమీద్ కూడా.
సార్, చాలా ఆనందంగా ఉంది సార్.
కానీ మనం గ్రహించాల్సింది, నీలో ఈ సంస్కారం ఉండడానికి కారణం
అవును సార్.
నీ పూర్వీకులు నా పూర్వీకులు ఒకలే అయి ఉండడం.
అంటే సార్ నిజంగా చెప్తున్నాను సార్, ఇప్పుడు మా నాన్న అట్లా ఉండడం వల్ల నేను ఇట్లా అయ్యాను సార్. మా తాతయ్య అట్లా ఉండడం వల్ల మా నాన్న అట్లా అయ్యారు సార్. మా ముత్తాత అట్లా ఉండడం వల్ల మా తాత అట్లా, నేను దాన్ని భావిస్తాను సార్. అంతే సార్, మీరు చెప్పింది అంతే
నీకు నాకు పూర్వీకులు ఎక్కడ వాళ్ళే అనే విషయం మర్చిపోకూడదు.
సార్. ఎప్పటికీ మర్చిపోను సార్. అది మన రంగులో, మన మాటల్లో, మన శరీరం షేప్లో తెలిసిపోతుంది సార్.
నే నేను ఈ రెండు మొక్కలు చెప్పి పెట్టేస్తాను, ఎందుకంటే కార్యక్రమానికి వెళ్ళాలి. ఆ రెండు మొక్కలు ఏంటంటే, నిన్న చిత్తూరు వెళ్ళాం.
అవును సార్.
కారులో నేను కార్యక్రమానికి వెళ్తుంటే మా పక్క నుంచి బైక్ మీద ఒక ముస్లిం వాళ్ళ చిన్ని పాపని ఎదర కూర్చోబెట్టి తీసుకెళ్తున్నాడు.
అవును సార్.
ఆ చిన్ని పిల్ల అది, దానికి ఓ 2 ఏళ్ళు ఉంటాయి ఉండవో.
అవును సార్.
దానికి గాజులు, కాలికి పట్టీలు, చెవులకి పోగులు.
అవును సార్. అవును సార్. అవును సార్.
నేను నా పక్కన ఉన్న వాళ్ళతో అన్న, చూడు అది ఎంత బంగారు తల్లిలా ఉందో, పేరుకే ముస్లిమ్సు, అంతా ఇక్కడ వాళ్ళే కదా అని.
అవును అవును సార్. అవును సార్.
ఇది పాయింట్ 1.
అవును సార్.
పాయింట్ 2,
అవును సార్. అవును సార్.
కాకినాడ నుంచి ఒక ఆయన ఫోన్ చేశాడు, ముస్లిం.
అవును సార్.
సార్ మనం కూర్చుందాం కాసేపు డిస్కస్ చేద్దాం అన్నాడు.
అవును అవును సార్. అవును సార్. అవును
డిస్కస్ చేద్దాం, నీకు నిజాయితీ ఉందని నిరూపించుకోవడానికి రాజమండ్రి పెద్ద మసీద్ అని ఒకటి ఉంటుంది, దాని లోపలికి వెళ్ళి వీడియో తీసి, ఇది ఒకప్పుడు వేణుగోపాల స్వామి గుడి, ఎవరో లత్కోరు నా కొడుకులు దీన్ని ఆక్రమించారు, ఆ లత్కోరుగాళ్ళకి మాకు సంబంధం లేదు, మేము ఆ లత్కోరుగాళ్ళ వారసులం కాదు అని వీడియో తీసి పెడితే అప్పుడు నా ముందు కూర్చోవచ్చు అని చెప్పా.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు మీ తమ్ముడు మందు కొట్టాడు అని నేను అన్నాను. అబ్బే చిచ్చి, మా తమ్ముడు మందు కొట్టలేదండి అన్నావు. అయితే మీ తమ్ముడిని నువ్వే నోట్లో పెడతారేంటిదే టెస్ట్ చేసేది?
Thermometer sir.
కాదు కాదు, మందు టెస్ట్ చేసి దాన్ని ఏదో అంటారా, నార్కో అనాలిసిస్, బ్రీత్ అనలైజరా ఏదో అంటారు.
అదే సార్ గుర్తు Breath analyser sir.
అవును, పోలీసుల దగ్గర ఉంటుంది. Correct sir.
నువ్వు మీ తమ్ముడిని గొప్పోడు అంటున్నావు కదా, నేను కాదన్నాను కదా.
అవును సార్.
అప్పుడు నువ్వు బ్రీత్ అనలైజర్తో వాడిని చెక్ చేసి మా తమ్ముడు తాగాడండి క్షమించండి అని నువ్వు అనగలిగితే నీకు నిజాయితీ ఉన్నట్టు.
Correct sir.
అర్థమైందా?
అవును సార్.
కాబట్టి నా ముందు ఎవరైనా ముస్లిము, నా ముందు ఎవరైనా క్రిస్టియన్ కూర్చోవాలంటే వాళ్ళ మూలాన్ని ఒప్పుకోవాలి, డ్రామాలు ఆడకూడదు, ఏదో విదేశస్తులకే పుట్టినట్టు ఫీల్ అవ్వకూడదు.
అవును సార్. అవును సార్. సార్ ఇక్కడ అంతా అట్లనే ఉంటుంది సార్. సార్ మీది అలా చూసిన ప్రతిసారి అదే గుర్తు సార్. ఇంకొక మాట సార్, మా నాయన అడ్డతీగల మసీదులో గురువు గారు సార్.
ముల్లా మౌల్వి
అవును సార్, ఇమామ్ గారు సార్. సార్ మీరు, నేను ఇలా హమీద్ అని మీరు అడ్డతీగలు తెలుసు అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా అడ్డతీగల్లో సునీల్ అంకుల్ గారు, సాయిరామ్ గారు పెద్ద గుడిలో ఉంటారు సార్. ఆయన వాళ్ళని అడగండి సార్, అడ్డతీగల గురువు గారు అంటే సార్ అట్లా ఎలా బతికామంటే ఊర్లో ఎంత ఎంత బాగా గౌరవిస్తారంటే సార్, ఎప్పుడు కూడా నాన్న ఇక్కడ 30 సంవత్సరాలుగా ఉంటున్నా, ఇప్పుడు నాన్న ఎవరిని దగ్గరికి వెళ్ళి నువ్వు ఇలా రా అలా ఎప్పుడు అనలేదు సార్. ఓన్లీ ఆ 10 బేసిక్ రూల్స్ తో జీవిస్తారు సార్. ఎవరూ చెప్పలేరు సార్ ఇలాగా. మరి అంటే ముస్లిమ్స్ అంటే చాలా రేర్ గా ఉంటారు కదా సార్ ఏజెన్సీ అంటే, అలా ఇక్కడ ఉండే వాళ్ళందరికీ అనిపిస్తుంది, రే ముస్లిమ్స్ అంటే ఇలా కూడా ఉంటారా అని అట్లా చాలా మందికి అనిపిస్తుంది సార్. నిజమైన ఇస్లాం లాగా ఇప్పుడు ఉండట్లేదు సార్, వీళ్ళంతా నటన సార్. పక్క మతాన్ని ద్వేషిస్తేనే మన మతం గొప్పది అనుకుని భ్రమలో పడిపోయి అలా చాలా మంది అవుతున్నారు సార్ ప్రతి చోట. నేను ఇట్లా మీకు డైరెక్ట్ గా చెప్పుకోగలుగుతున్నాను సార్ ఆనందంగా.
నీలాంటి ఒక మంచి ఆయన గురించి చెప్తాను నీకు.
అవును సార్.
ఆ మంచి ఆయన వేరే గుంటూరు దాటాక నెల్లూరుకి మధ్యలో ఉంటాడు.
అవును సార్. అవును సార్.
బాగా చదువుకున్నాడు, యూనివర్సిటీ టాపరు.
అవును సార్.
ఆయన గొప్ప శివభక్తుడు,
అవును సార్.
కానీ ముస్లిం.
అవును సార్.
నాకు వచ్చి కలిసాడు.
అవును సార్. అవును సార్.
కలిసి, సార్ మిమ్మల్ని పెద్ద పెద్దోళ్ళంతా మొక్కుతారు, నేను చెబుతుంటే మీరు నిలబడి వింటున్నారు సార్.
అవును సార్. అవును సార్.
నేను యూనివర్సిటీ టాపర్ని, నేను చెప్తే 10th fail అయిన ముల్లా కూడా నా మాట వినడు, ఏ నువ్వు చెప్పేదేంటి అంటారు.
అవును సార్. అవును సార్. అవును సార్.
వినే లక్షణం అటువైపు లేదండి అన్నారు. మేము ఇక్కడ వింటాం నాయన, ఎందుకంటే వినడం ప్రశ్నించడం అనే లక్షణం సనాతన ధర్మంలో ఉంది, గుడ్డిగా ఫాలో అవడం అనేది లేదు.
అవును సార్. అవును సార్. అవును సార్.
భగవద్గీతలో కూడా కృష్ణుడే చెప్పాడు స్వయంగా, విమర్శైతదశేషేన, ఆలోచించి నిర్ణయం తీసుకో అంటాడు.
అవును సార్. అవును సార్.
కానీ క్రైస్తవంలో ఇస్లాంలో ఆలోచనకి తావులేదు.
అంటే సార్, అంటే గ్రంథాన్ని వేరేలాగా ఉపదేశిస్తున్నారు సార్ వీళ్ళు. అంటే దాంట్లో ఉన్న అవును సార్.
కాదు కాదు, నువ్వు చిన్నపిల్లోడివి, ఏం ఎంత వయసు నీకు?
సార్ నాకు 23, 24, 24.
Okay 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 okay. ఇక్కడ విషయం ప్రాక్టికల్గా మాట్లాడుకోవాలి మనం.
అవును సార్.
ప్రాక్టికల్ ఏమిటంటే,
అవును sir.
Is Islam needed for humanity? Is Christianity needed for humanity? Is Hinduism needed for humanity? ఈ బేస్ మీద ఒక చర్చ ఉండాలి.
అవును సార్. అవును sir.
What is perfect religion for humans?
అవును సార్.
ఆలోచింపచేసి ఆలోచించడానికి ఛాన్స్ ఇచ్చేదా?
అవును సార్.
మేము ఆల్రెడీ చెప్పాం. ఇప్పుడు నువ్వు పూరీ తిందామని వెళ్ళావు నాన్న హోటల్కి,
అవును సార్.
పూరీ లేదండి అన్నాడు వాడు.
అవును సార్.
కొంచెం అప్సెట్ అవుతావు.
అవును సార్.
చపాతీ ఉంది అన్నాడు.
అవును. అవును సార్.
సార్ నాకు పూరియే కావాలి అన్నావు. అంటే వాడు మెడ మీద కాలర్ మీద చెయ్యేసి కాలరట్టుకుని ఏందిరా నకరాలు చేస్తావు, చపాతీ తినాలే అందరు తింటున్నారు అంటే బీపీ మామూలుగా వస్తుందా మనకి?
అవును సార్. అయ్యో! అది అది ఏంటి సార్ అది? అది సంస్కారం కోల్పోయిన పరిస్థితి కదా సార్.
కదా కదా కదా. అసలు నేనేం తినాలరో నువ్వెవడరా చెప్పడానికి? అలా అలా ఆ విధంగా నువ్వు తిందామనుకున్నది వేరు, వాడు బలవంతం.
సార్.
ఆ విధంగా ఈ ఇస్లాంలో క్రైస్తవంలో మేము ఆల్రెడీ దేవుడికి బొడ్డు కోసి పేరు పెట్టేశాం, నువ్వు ఆ పేరుతోనే పిలవాలి.
<chuckles> అదే సార్.
అది అడ్డగోలు కదా నాన్న.
అవును సార్.
దేవుడు లేడు అంటే వాడితో గొడవ పెడితే ఒక అందం, కానీ దేవుడు నేను రామ అంటాను, ఇంకోటేమో కృష్ణ అంటాడు, ఇంకోటి శివ అంటాడు, నువ్వు అల్లా అంటావు, వాడు యేసు అంటాడు.
అవును సార్. దేవుడు ఉండి అని చెప్పడం.
ఏంటి ప్రాబ్లం ఏంటి?
అవును సార్.
ప్రపంచం అంతా ఇస్లామే ఎందుకు ఉండాలి? ప్రపంచం అంతా క్రైస్తవం ఎందుకు ఉండాలి?
ఆ!
ప్రపంచం అంతా హిందూయిజం ఎందుకు ఉండాలి? ఏ మనుషులకి చాయిస్ లేదా?
లేదు నా ఎందుకు లేదు సార్.
కాబట్టి మా మతం మాత్రమే ఉండాలి అనేటువంటి పాషండ దుర్మార్గ పిశాచ రాక్షస మతములు నశించుగాక.
<chuckles> అంతే సార్. అంతే సార్. వాటి యొక్క మూల సిద్ధాంతం ఏదైతే ఉందో అది పనికొచ్చేది అది ఉండి మిగతా దాని మీద బుద్ధి రావాలి సార్. <chuckles> సిద్ధాంతం సార్.
కాదు నన్ను దేవుడు లేడంటే తప్పు, కానీ దేవుడు ఉన్నాడు రా బాబు, నేను రామా అని పిలుస్తాను అంటే రామా అని పిలిచి సాక్షాత్కారం పొందిన ఆయన ఎవరు?
అవును సార్.
రామదాసు గారు కాదు, రామదాసు కంటే ముందు తానీషా.
అవును సార్.
ఓ ముస్లింకి రాముల వారి దర్శనం ఇచ్చాడే.
ఆ!
హిందూ దేవుడైన రాముడు ముస్లింకి దర్శనం ఇచ్చాడు. మరి ముస్లిం దేవుడు ఇంకెవరికైనా దర్శనం ఇచ్చాడా?
ఆ! అదే సార్. <chuckles> ఇది
కదా. కాబట్టి నేనేమంటా అంటే ఈ ఎడారి మతాల్లో ఎవిడెన్సులు లేవు, ఎథిక్స్ లేవు, Epics లేవు.
అవును సార్. Correct sir. అవును.
ఒకదాన్నే పట్టుకుని అదే నమ్మాలి. ఏమండి ఎంత బాధండి, ఆడవాళ్ళు పాపం పైనుంచి కిందకేసుకుని ఆ గొడ్డెత్తుకుని స్పూన్తో తింటున్నారు. కూడు కూడా తినకూడదా?
ఆ! లేదు సార్. ఇది ఎక్కడ అంటే గుడ్డిగా ఫాలో అవుతున్నారు సార్.
ఎందుకు నాన్న ఇవన్నీను? దీన్ని ఖండించే అలా తినకూడదు, ఇదంతా లేదండి ఖురాన్లో అని ఖండించినోడు ఒకడైనా ఉన్నాడా?
ఆ! ఆ! లేదు సార్.
పోనీ ఇవన్నీ పక్కన పెడదాం. 15 నిమిషాల్లో హిందువులు వేసేస్తా అన్నాడు వాడు. ఆడి పేరేంటి?
మూర్ఖుడు సార్.
సార్ తప్పు సార్ అది అట్లాగా
నువ్వు పిల్ల బచ్చగాడి, నువ్వు నేను కాదు అనేది. ఈ ఇతను ఇలా అన్నాడు హిందువుల్ని వేసేస్తానని, అది తప్పు అని ఫత్వా జారీ చేశారా ఎప్పుడైనా అక్బరుద్దీన్ మీద?
సార్ లేదు సార్.
అలాంటివి జరగట్లేదంటే దాని అర్థం ఏంటి?
అక్కడున్నా సార్.
దాన్ని యాక్సెప్ట్ చేశారు అని.
సార్ అక్కడ అదే
పావుకి ఎన్ని పాలు పోసినా ఎన్ని అరటిపళ్ళు పెట్టినా రిటర్న్ ఏమొస్తుంది?
అవును సార్. అవును సార్.
ఇప్పుడు కాశ్మీర్లో అంత అభివృద్ధి చేశారు, శీతాకాలంలో కూడా వేడి నీళ్ళు వచ్చే గొట్టాలు ఎత్తే గొట్టంగా లేనో ఓట్లేసారా? నిన్న అసెంబ్లీలో భారత్ మాతకి జై అంటే ఆ ఎమ్మెల్యేలు అందరినీ బయట జబ్బలు పట్టుకుని బయట దోసేశారు.
సార్
పాకిస్తాన్కి జిందాబాద్ అనే పోరంబోకు ఈ దేశంలో ఉంటాడు, పాలస్తీనాకి జిందాబాద్ అనే పోరంబోకులు ఉంటారు. భారత్ మాత జై అంటే అసెంబ్లీ బయటికి వెళ్ళాలా?
అయ్యో అదే కదా సార్.
కాబట్టి నీలాంటి వాళ్ళు వాయిస్ పెంచి నాకు దేశమే ముఖ్యం, నా పూర్వీకులు ఇక్కడ వాళ్ళే, నేను అబ్దుల్ కలాంని అనుసరిస్తాను అని చెప్పగలగాలి.
అవును సార్. సార్ గర్వంగా చెప్తాను సార్. ఇక్కడ సార్ నేను ఇప్పుడు పోటీ పడుతుంది దానికే సార్. ఈ డిఎస్సి ఉంది కదా సార్, మన స్టేట్ గవర్నమెంట్ డిఎస్సి, దానికే సార్. నేను ఇప్పుడు ఇక్కడ ఇంట్లోనే ఇప్పుడు జాబ్ కోసం ప్రిపేర్ అవుతూ పక్కన ప్రైవేట్ స్కూల్లో, నేను చిన్నప్పటి నుంచి చదువుకున్న ప్రైవేట్ స్కూల్లోనే పిల్లలకి క్లాసెస్ చెప్తాను సార్.
వెరీ గుడ్ నాన్న.
సార్ నిజంగా ఆ దశమ స్కందాలు అన్నీ కూడా త్రిజట స్వప్నం అని పాఠాలని నేను చెప్తున్నప్పుడు సార్ పిల్లలు నోరారగించి వింటారు సార్. ఎందుకంటే అలా రామాయణాన్ని చదువుకుని వాటిని పిల్లలకి పాఠాలు చెప్పాలన్న విషయం పైన నేను ప్రిపేర్ అయ్యి చాలా ఆందోళనతో వెళ్తాను సార్. పద్యాలు చాలా చక్కగా పాడి వినిపిస్తాను సార్ పిల్లలకి. సార్ ఇప్పుడు
ఒక్క పద్యం వినిపిస్తున్నాను, ఆనందపడతాను.
ఏది వింటారు సార్?
రామాయణం నుంచి ఏదైనా ఒక్క శ్లోకం.
త్రిజట స్వప్నం. ఏంటంటే త్రిజట ఇప్పుడు ఏంటంటే సార్,
స్వప్న వృత్తాంతం.
సీతమ్మ వారిని రావణాసురుడు అపహరించుకుపోయిన తర్వాత అశోకవనంలో కూర్చోబెడతాడు సార్. అంటే ఆయన తాకడు ఆమెను, ఎందుకంటే ఆయన పరమశివ భక్తుడు కాబట్టి అమ్మో స్త్రీని తాకితే నేను నాశనం అయిపోతానన్న జ్ఞానం ఆయనకు ఉంది కాబట్టి ఆయన ఆమెను తాకకుండా ఆయన అశోకవనంలో కూర్చోబెడితే అక్కడ పాపం స్త్రీ రాక్షసులు పెడతారు సార్.
అవును
ఆమెకు ఏంటంటే బాడీ గార్డ్స్ కింద స్త్రీ రాక్షసులు పెడితే అందులో త్రిజట అనే ఒక రాక్షసి ఉంటుంది సార్ పాపం.
అవును, త్రిజట స్వప్న వృత్తాంతం.
ఆవిడకి సార్
స్వప్న వృత్తాంతం.
అవును సార్, స్వప్న వృత్తాంతం కరెక్ట్ సార్. అప్పుడు త్రిజట ఏంటంటే సార్ ఆమె అలాగా ఏడుస్తూ సీతమ్మ వారి దగ్గర ఒక పాట పాడుతుంది సార్. అంటే నా గొంతు మీకు నచ్చకపోవచ్చు ఓ సార్.
ఏం కాదు, అలా ఏం లేదు అలా ఏం లేదు, చెప్పు.
అదే సార్. ఓ సీతమ్మ నీ అదే నీ పెనిమిటికి చెప్పమ్మా, ఈ విధంగా నా యొక్క నాథుడిని నా యొక్క రాజుని నీవు హరించవద్దని. అయ్యో పెలపెలా పగులుతున్న ఆకాశం, పెలపెలా ఆకాశం నుంచి రాలుతున్న ఆ యొక్క కిరణాలు అంటే సార్ అది ఉరుములు ఉరిసి పిడుగులన్నీ పడుతూ ఆ సముద్రం ఎగసి ఎగసి పడుతున్నట్టు లంక మొత్తం దహించిపోతున్నదే అని చెప్పి ఆ త్రిజటికి స్వప్నం వస్తే బోరున లెగిసి ఒక్కసారిగా పెద్దగా అరుస్తూ భయపడిపోతుంది సార్. అయ్యో నా నాథుడు, నా నాథుడు అంటే రాజు సార్, రాజుని అలాగా అంటారు కదా సార్ రాక్షసులు. ఆ విధంగా అలాగా చెప్పి సీతమ్మ ఈ నా రావణుని క్షమించమని చెప్పమ్మా నీ పెనిమిటికి అని చెప్పి త్రిజట చెప్తారు సార్. అంటే ఆ లెసన్ లో అన్న ఒక్కొక్క లైన్ చదువుతూ చెప్తున్నప్పుడు పిల్లలు చాలా ఆనందంగా నోరు తెరుచుకుంటూ అలా అంటే యాక్షన్ చేస్తూ చెప్తాను సార్. అంటే ఆ పిల్లలన్నా ఆకట్టుకుందామని అట్లాగా టీచర్ కింద అట్లా.
మంచి పని, మంచి పని నాన్న. నువ్వు అన్యదా భావించదు, కార్యక్రమం ఉంది, మళ్ళీ మాట్లాడదాం నాన్న.
సార్
ఆల్ the best నాన్న, చాలా హ్యాపీ నాన్న.
సార్ సార్ ఆశీర్వదించండి సార్.
జయోస్తు నాన్న, విజయోస్తు.
సార్
నీలాంటి పిల్లలు ఈ దేశానికి కావాలి నాన్న, ఈ ధర్మానికి కావాలి.
సార్.
జయోస్తు, మనం కలుద్దాం నాన్న. నాన్న బంగారు.
సరే సార్, ఉంటాను సార్.
హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ, హరే కృష్ణ. జై శ్రీరామ్.
అలానే సార్, అలానే సార్. జై శ్రీరామ్ సార్, జై శ్రీరామ్ సార్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్ నాన్న. అస్సలాం అలైకుం.
వాలేకుమ్ అస్సలాం సార్.
జై శ్రీరామ్ నాన్న.